ఇస్తాంబుల్ సో అర్థమైంది కదా మీకు నేను ఇస్తాంబుల్ టర్కీ వెళ్తుంటే ఆఫ్లోడ్ చేస్తున్నారు మొన్న అన్నయన ఆఫ్లోడ్ చేస్తున్నారు ఇప్పుడు మీరు ఇమ్మీడియట్ గా అన్ని బ్రేకింగ్ న్యూస్లు ఇవ్వండి డాక్టర్ కేఏ పాల్ని టర్కీ వెళ్లకుండా ఆపుతున్నారు అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి మీకు తెలుసు కదా ఫర్ థర్టీ సెవెన్ ఇయర్స్ ఐఎమ్ ట్రావెలింగ్ ద వరల్డ్ ప్రెసిడెన్షియల్ అడ్వైజర్ ఫర్ వన్ ఫిఫ్టీ ఫైవ్ కంట్రీస్ అండ్ స్టిల్ నన్ను ఎందుకు ఆపుతున్నాను లాస్ట్ వీక్ నేను టర్కీలో ఉన్నాను ఈ రోజు పాకిస్తాన్ వెళ్ళవలసింది యుద్ధం ఫోన్ ద్వారా ట్రంప్ గారు సెనేటర్స్ లీడర్స్ తో మాట్లాడిన తర్వాత వీళ్ళు ఆపుతున్నారు ఇక్కడ మొన్న ఆయన స్టార్ట్ చేశాడు పిబిఎస్ గవర్నమెంట్ డౌన్లోడ్ చేస్తున్నాడు అందరూ బ్రేకింగ్ న్యూస్ ఇవ్వండి ఇదిగోండి నేను మమత ఇటు రా మమత వస్తున్నారు మా సన్ను అలా అప్లోడ్ చేస్తున్నారు ఇది అందరు చేస్తుంది ఇది అవినీతి ఇది ఎవరు చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ ఇప్పుడు వరకు నన్ను ప్రపంచంలో వీసాలు లేకుండా పంపిస్తారే ఎన్ని దేశాలు వీసాలు లేకుండా తిరిగాను నూట యాభై మంది ఎంపీలు వెళ్ళారే ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు ఆయన ఆఫ్లోడ్ అక్కడ వాళ్ళ డిస్కషన్ చూపించు ఎవరు ఆఫ్లోడ్ చేస్తున్నది అంది ఇక్కడ అన్ని పేపర్లు ఉంటున్నారు వాళ్ళు ఇల్లీగల్ వర్క్ చేస్తున్నారు ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఎందుకు ఇచ్చారు ఇన్స్ట్రక్షన్స్ అది బాగా వినండి చూడండి ఇప్పుడు ఏం జరుగుతుంది ఇది నా పాస్పోర్ట్ ఇది క్లియర్ వీసా ఇది నా గ్రీన్ కార్డు గ్రీన్ కార్డు ఎక్స్పైర్ అయినప్పుడు ఎక్స్టెన్షన్ ఇస్తారు మూడు నెలలు ఎక్స్టెన్షన్ ఇచ్చారు మూడు సంవత్సరాలు ముప్పై ఆరు నెలలు ఇంకో వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు సో కనుక మీడియా మిత్రులారా Breaking me, Yeah. Yes, JP. No, they are trying to stop me, block me, even though I have all valid documents. And uh, they are checking with falsely immature staff. I am on the phone with my son who is in the flight. So, he is asking what my son is, American citizen. That tells me they want three people to go. the Very important. Everyone, listen carefully. Peace is the enemy of these warmongers. Why? No one ever stopped me, any country in the world. Including, I've been to Pakistan many times. 155 countries, you know including six indian prime ministers and six american presidents, joined my head call, including trump and biden. here they are blocking because of the peace talks. they are showing, i don't have a soft copy, original copy. i have. everything is online, only online passport, original green card, original extension copy is there. and still, they are blocking. Here it is. What is the decision? Arish. Arish. Rishikesh. Rishikesh? Rishikesh. Rishikesh, yes. what is your decision? Yes. Executive. Okay. Huh? Executive. No, no, you are executive for Indigo. Yes. And Sujal is your boss. Yes. She is the boss. Here. And I have shown you valid passport. Green card expired last week extension for 3 years copy of the extension i showed so why you are offloading my son why you are not allowing me to travel so do you have did, the answer did ask you if you are not traveling your son you no why i am traveling i came from hyderabad your indigo checked all my papers they so spent 30 minutes indigo checked 30 minutes ఆల్ మై పేపర్స్ ఈ జస్ట్ షోయింగ్ ఈజ్ పవర్ మునా అండ్ సుజల్ ఈ షోయింగ్ ఈజ్ పవర్ సో దిస్ ఇస్ ఇట్ అర్థమైంది కదా మీకు ఎంత కొరకైనా ఫైట్ చేస్తాం మన ఫైట్ ఆపం ప్రతి ఒక్కరు దీన్ని వైరల్ చేయండి ఇండిగోని కంప్లీట్ బాయ్ కట్ చేయాలి మీరు ఈ నుంచి ప్రతి ఒక్కరు బాయ్ కట్ చేయండి ఇండిగోని నేను ఇప్పుడు ఇది మీడియాకి రిలీజ్ చేస్తున్నాను రాయిటర్స్ అసోసియేటెడ్ ప్రెస్ ఈఎన్ అండ్ బీబీసీ ప్లీజ్ ఎయిర్ దిస్ బాయ్ కట్ గో అండ్ అండర్స్టాండ్ వాట్ ఎ పీస్ మేకర్ మోస్ట్ రెస్పెక్టెడ్ వరల్డ్స్ మోస్ట్ పాపులర్ ఎవాంజలిస్ట్ మోడర్న్ డే గాంధీ ఈస్ ఫేసింగ్ హౌ మచ్ ఇన్ జస్టిస్ ఆర్డినరీ పీపుల్